Welcome to global channel Jayanthi Amirisetti. మునగ కాడల ఊర నిలువ పచ్చడి. మొదట మంచి చెట్టు దగ్గరికి వెళ్ళి కోపించుకురావాలా, లేకుంటే బజార్లో మార్కెట్లో అయినా సరే మంచి కండగల కాయలు తెచ్చుకొని అవి శుభ్రంగా కడిగి పొడిగుడ్డుతో తుడిసి చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకోవాలా. శుభ్రంగా పెట్టుకొని దానిని పొయ్యి బాగా చిన్న చిన్న ముక్కలు చుట్టూరు ఉండే తీసేసి ముక్కలు కోసుకొని పొయ్యి మీద కళాయి పెట్టి దానిలో తగినంత ఆయిల్ పోసి ఆయిల్లో ఈ ముక్కలు ఎత్తి దానిలో వేయాల. దానిలో వేసేసి ఎనభై శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ కాకుండా ఎనభై శాతం కొద్దిగా మగ్గి మెత్తపడకూడదు, కొద్దిగా ఎనభై శాతం మగ్గితే చాలు. దాన్ని తీసుకొని మొత్తం ఒక గిన్నెలో ఒక గిన్నెలో తీసి దేవుకొని గిన్నెలో పోసుకోవాలి. గిన్నెలో పోసుకున్నాక మునక్కాయ ఎంత మంచిదండి, మునక్కాయ దాంట్లో మంచి విటమిన్స్ అన్నీ ఉంటాయి మునక్కాయ తింటే. దీంట్లో ఇప్పుడు ఇప్పుడు మిగిలింది కదా ఆయిల్, దాంట్లో తాళింపు గింజలు, ఆవాలు, పచ్చెనపప్పు, మినప్పప్పు, జీలకర్ర, రెండే రెండు మిన మిరి మెంతులు, తర్వాత కట్ చేసిన ఎండుమిర్చి, కరివేపాకు వేసి అవి బాగా చిటపట్టలాడిన తర్వాత ఏ బాగా మునక్కాయలు చాలా మంచిది కదండి. మునక్కాయలు ఇప్పుడు వీడి చీప్గా చిక్కుతున్నాయి. అట్టేటప్పుడు ఈ ఈ పచ్చళ్ళు పెట్టుకోవచ్చు, చీప్గా ఒక రేటుకి వస్తున్నాయి కదా. తర్వాత మన గుజ్జు చింతపండు ఒక మన తగినంత చింతపండు, ఒక పెద్ద బత్తాకాయ అంత చింతపండు చిక్కగా గుజ్జు చేసుకొని పెట్టుకోవాలా. అవి కాగిన తర్వాత దాంట్లో పోయాల. తర్వాత ఈ దేవు పోసుకున్నాం చూడండి మునక్కాడలు, వాటిల్లో తగినంత రుచికి తగినంత ఉప్పు, కారము, పసుపు ఇవి వేయించి పెట్టుకున్నాము. మెంతులు, ఆవాలు అది పౌడర్ చేసి పెట్టుకున్న రెండు స్పూన్లు ఆవాలు, ఒక స్పూను మెంతులు అవి అవి ఎత్తి దాంట్లో పోసి కలిపి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు దాంట్లో పోసాక దగ్గరకు వచ్చాక దాంట్లో ఇంగ పొడి వేయాలి, ఇంగ వేయాలి. దాంట్లో ఇంగ వేసి బాగా దగ్గర పడిన తర్వాత ఇట్లా ఈ ముక్కలకి అన్నిటికీ పసుపు, ఉప్పు, కారము, మెంతి పొడి, ఆవు పొడి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి బాగా పట్టేసి ఉంటుంది. తర్వాత ఈ దగ్గర పడిన తర్వాత దించి చల్లారి పెట్టాలి. చల్లారి పెట్టిన తర్వాత ఈ ముక్కలు ఎత్తి దాంట్లో వేయాల. దాంట్లో వేసేసి కొద్దిగా ఈ గర్భాలు వదిలి పెట్టుకున్నాం, వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్నాం చూడండి, వెల్లుల్లికి అవి అవి వేయాలి. దాంట్లో వేసేసి అంతా కదిపి పక్కన కలి కదుపుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత మునక ఎంత రుచి రెడీ అయిపోయింది, సూపర్ టేస్ట్ ఈ మునక్కాయ ఊరగాయ. దీన్ని కానీ ఒక డబ్బాలో కానీ పెట్టి పెట్టుకుంటే, డబ్బాలో కానీ జాడీలో కానీ సీసాలో కానీ పెట్టి పెట్టుకుంటే బాగా నిలవ ఉంటుంది. ఇది బాగా తడి తగలకుండా ఫ్రిడ్జ్లో పెడితే ఆరు నెలలు పనికి వస్తుందండి, బాగుంటుంది. మామూలుగా విడిగా పెట్టుకుంటే నెల లోపల బాగా నెల లోపల తినేయవచ్చు. ఇది కొద్దిగా కదా, కొద్దిగా పెట్టుకున్నప్పుడు నెల లోపల ఉంటుంది. మరిగింత పెట్టుకుని ఎక్కువగా కొద్దిగా ఎక్కువ పెట్టుకున్నప్పుడు సంవత్సరం కాలం పాటు కూడా నిలవ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నచ్చి.